సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ను సుప్రీం ధర్మాసనం డిస్మిస్ చేసింది. పూర్తి సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి సతీష్ లైవ్ లో అందిస్తారు. సతీష్,
ఎస్, లక్ష్మీ దుర్గా నలభై రెండు శాతం bc reservation బిల్లుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఇటీవల హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ తాజాగా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన ఆ పిటిషన్ కాసేపటి క్రితం జస్టిస్ విక్రమ్నాథ్ ధర్మాసనం ముందు సుదీర్ఘ విచారణ జరిగాయి. అయితే తెలంగాణ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది అయిన అభిషేక్ మను సింఘ్వి దాదాపు సుప్రీంకోర్టులో వాదనలు వినిపించారు. తెలంగాణ ప్రభుత్వం తరపున ఆయన అనేక వాదనలు వినిపించినప్పటికీ తెలంగాణ వాదనలు విన్న అనంతరం కూడా కాసేపటి క్రితమే ఆ తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఇక తదుపరి తెలంగాణ హైకోర్టులో దాదాపు నాలుగు వార తెలంగాణ హైకోర్టులో జీవో నెంబర్ నైన్ పైన ఇప్పటికే స్టే విధించడంతో పాటు నాలుగు వారాలకు కేసు విచారణ కూడా దాఖలు నాలుగు వారాలకు వాయిదా వేసిన నేపథ్యంలో ఇక తెలంగాణ ప్రభుత్వం నేరుగా హైకోర్టులోనే చూసుకోవాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టులో మాత్రం ఈ మేరకు పిటిషన్ను డిస్మిస్ చేస్తూ దాదాపు ఆ ధర్మాసనం కాసేపటి క్రితమే తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈరోజు కేసు వాదన సందర్భంగా అభిషేక్ మను సింఘ్వి అనేక అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. దాదాపు తొంభై తొంభై వేల మందిపై ఎమ్యూరేషన్ పెట్టి ఇప్పటికే ఇంటింటికి సర్వే నిర్వహించాం, శాస్త్రీయబద్ధంగా సర్వే నిర్వహించాం, శాస్త్రీయబద్ధంగానే ముందుకు వెళ్ళాం. ఇందిరా సాహ్ని కేసు జడ్జిమెంట్ సందర్భంలో కూడా ఇలాంటి తీర్పు ఇచ్చింది. రాష్ట్రాలు పూర్తిగా కూడా వారి హక్కులను వినియోగించుకోవచ్చు. ఆ సందర్భంలో పూర్తిగా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ముఖ్యంగా వారికి సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసుకోవచ్చు అనే అంశాన్ని కూడా వాదనల సందర్భం వినిపించినప్పుడు కూడా ఆ ధర్మాసనం మాత్రం ఈ అంశాన్ని కొట్టిపారేసిందని చెప్పాలి. తెలంగాణ ప్రభుత్వం తరఫున రిజర్వేషన్ నిర్ణయించుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అనే అంశాన్ని స్పష్టం చేయడం జరిగింది. అయితే తెలంగాణ ప్రభుత్వం బీసీ బిల్లుకు రాష్ట్రపతి గవర్నర్ యొక్క ఆమోదం లభించలేదనే అంశాన్ని కూడా వాదనల సందర్భంగా అభిషేక్ మను సింఘ్వి కోర్టు ముందు వివరించడం జరిగింది. ఇక అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి ఆమోదం తెలిపాయి అనే అంశాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది. శాస్త్రీయబద్ధంగానే నిర్వహించామన్న అంశాన్ని కూడా స్పష్టం చేసినప్పుడు కూడా పూర్తిగా వాదనలు విన్న అనంతరం కూడా ధర్మాసనం స్పష్టంగా ఈ పిటిషన్ డిస్మిస్ చేస్తున్నట్టు పేర్కొనడం జరిగింది. జస్టిస్ విక్రమ విక్రమ్నాథ్ ధర్మాసనం ఈ మేరకు ఈ తీర్పు వెల్లడించడం జరిగింది. ఏకాభిప్రాయ ఆమోదనలు కావు, ఇవన్నీ ఆ రిజర్వేషన్ల యొక్క కట్ ఆఫ్ యాభై శాతం మించి పెరగరాదు అనే అంశాన్ని కూడా స్పష్టం చేయడంతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాల్లో జనాభా ఎస్టీల జనాభా ఎక్కువ శాతం ఉన్న ప్రాంతాల్లో మాత్రమే దానికి అనుకూలంగా రిజర్వేషన్లు పెంచుకునే అవకాశం ఆయా రాష్ట్రాల్లో ఉంది. కానీ ప్రస్తుతం ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాల్లో మాత్రం రిజర్వేషన్లు పెంచుకునే అవకాశం లేదనే అంశాన్ని కూడా స్పష్టంగా సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేయడం జరిగింది. ఇక తదుపరి బాలంతా కూడా హైకోర్టులోనే ఉంది. హైకోర్టు ఇప్పటికే జీవో నైన్ పైన స్టే విధించడంతో పాటు అక్కడే ఎలక్షన్స్ ఆ గతంలో ఏ విధంగా అయితే ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లకు అనుగుణంగా నిర్వహిస్తున్నారో అదే అనుగుణంగా ఎలక్షన్స్ నిర్వహించుకునే అవకాశం కూడా ఉంటుందనే అంశాన్ని కూడా ఆ సందర్భంలో హైకోర్టు చెప్పిన నేపథ్యం సుప్రీంకోర్టు మాత్రం స్పష్టంగా ఈరోజు తేల్చి చెప్పింది. ఖచ్చితంగా కూడా రిజర్వేషన్ల పెంపుకు మాత్రం సుప్రీంకోర్టు నో చెప్పింది అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాదాపు ధర్మాసనం కేసు విచారణ జరిపిన అనంతరం కూడా సుదీర్ఘ వాదనల అనంతరం కూడా కేసును డిస్మిస్ చేస్తున్నట్టు ఈ అంశాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది. ప్రధానంగా శాస్త్రీయబద్ధంగా కూడా రిజర్వేషన్ల అంశాలకి ప్రక్రియ చేపట్టినప్పటికి కూడా అటు యాభై శాతం కట్ ఆఫ్ జరగొద్దు అనేది కూడా గతంలో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం కూడా ఇదే అంశంలో చాలా స్పష్టంగా ఇచ్చింది. యాభై శాతం రిజర్వేషన్లు మించి ఉండకూడదు రాష్ట్రాల్లో అని చెప్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశాన్ని చూస్తే మాత్రం అటు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తే, పదిహేను శాతం ఎస్సీలకు అమలు చేస్తే, పది శాతం ఎస్టీలకు అమలు చేస్తే దాదాపు అరవై ఏడు శాతానికి రిజర్వేషన్ల ప్రక్రియ పోతుంది. కానీ సుప్రీంకోర్టు విధించిన నిబంధనల ప్రకారం కేవలం యాభై శాతం యాభై శాతం మించి దాటరాదనే అంశాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్తున్న నేపథ్యంలో ఈరోజు తాజాగా సుప్రీంకోర్టులో మాత్రం తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురని చెప్పాల్సి ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ సైతం కూడా డిస్మిస్ చేస్తూ కూడా కీలకంగా తీర్పు ఇవ్వడం అయితే జరిగింది. Lakshmi Durga.
Right, thank you Satish. సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ను సుప్రీం ధర్మాసనం డిస్మిస్ చేసింది.
ఇక సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా తెలంగాణ బ్యూరో ఇన్ఛార్జ్ నవీన్ అందిస్తారు. నవీన్.
సో లక్ష్మీ దుర్గా, మొత్తం మీద తెలంగాణలో స్థానిక ఎన్నికల నిర్వహణ మీద ఇప్పటి వరకు ఉన్నటువంటి సస్పెన్స్ కు సుప్రీంకోర్టు ఇవాళ తెరదించినట్టుగానే మనం చెప్పవచ్చు. సో ఇప్పటికే ప్రభుత్వం ఈ యాభై శాతానికి మించి, అంటే బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచి కొత్త రిజర్వేషన్ల ద్వారా ఎన్నికలు వెళ్లాలని చెప్పేసి జీవో తొమ్మిది తీసుకొచ్చింది. అయితే ఈ జీవో తొమ్మిదిని హైకోర్టు స్టే విధించింది. సో స్థానిక ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే షెడ్యూల్ విడుదల చేసినప్పటికీ కూడా ఆ షెడ్యూల్ కూడా బ్రేక్ పడింది. సో దీని మీద సుప్రీంకోర్టుకి రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళింది, స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా దాఖలు చేసింది. ఇవాళ ద్విసభ్య ధర్మాసనం ఈ స్థానిక ఎన్నికల మీద అలానే జీవో తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండు మీద విచారించినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం సో ఈ యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఉండకూడదన్నటువంటి నిబంధనను అమలు చేయాల్సింది అని చెప్పి స్పష్టంగా తేల్చి చెప్పింది. సో యాభై శాతం మించకుండా రిజర్వేషన్లను ఖరారు చేసి ఎన్నికలకు వెళితే అభ్యంతరం లేదని చెప్పేసి స్పష్టం చేసింది. ఇక తెలంగాణ సర్కార్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లను పెంచి తీసుకున్నటువంటి నిర్ణయం అనేటువంటి ఇక అమలు కానటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక పాత రిజర్వేషన్ల పద్ధతిలోనే ఎన్నికలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి నేపథ్యంలో సో ఇక సుప్రీంకోర్టులో కూడా డోర్స్ క్లోజ్ అయినటువంటి నేపథ్యంలో ఇక తప్పని పరిస్థితుల్లో పాత పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. సో ఈ ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు తెలంగాణ కేబినెట్ సమావేశం కూడా జరగబోతుంది. సో ఈ కేబినెట్ సమావేశంలో సుప్రీంకోర్టు తీర్పు తీర్పు మీద కూడా చర్చించబోతున్నారు. సో ఇప్పటికే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఆ గడువు పూర్తయి దాదాపుగా ఏడాదిన్నర గడువు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో ఇక తక్షణమే ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఇటు స్థానిక సంస్థలకు, అలానే గ్రామ గ్రామాల్లో ఇటు సర్పంచ్ సర్పంచ్లకు కూడా ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఇక పాత పద్ధతిలోనే రిజర్వేషన్లను మళ్లీ నోటిఫై చేస్తూ పాత పద్ధతిలో రిజర్వేషన్లను ఖరారు చేస్తూ ఇక ఎన్నికలకు ప్రభుత్వం వెళ్లేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఇవాళ కేబినెట్ లో చర్చ జరగబోతుంది. ఈ కేబినెట్ లో చర్చ జరిపిన తర్వాత ప్రభుత్వం ఈ ఎన్నికలను ఎప్పుడు నిర్వహించాలి, సో ఏ విధంగా నిర్వహించాలి దాని మీద ఒక స్పష్టత తీసుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. Lakshmi Durga.
Okay, thank you Naveen. ఇక సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. పూర్తి సమాచారం మా ప్రతినిధి నర్సింగ్రావు లైవ్ లో అందిస్తారు. నర్సింగ్రావు.
ఎస్ లక్ష్మీదుర్గ, సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకంత ఇది నిరాశాజనకమైనటువంటిదే అని చెప్పొచ్చు ఈ తీర్పు.
హైకోర్టు బీసీ రిజర్వేషన్ల పైన స్టే ఇచ్చినటువంటి నేపథ్యంలో దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళింది రాష్ట్ర ప్రభుత్వం. సో అక్కడైనా కొంత సానుకూలమైనటువంటి నిర్ణయం వస్తుంది అనే అనేటువంటి ఆశాభావంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉండింది. కానీ ఏదైతే హైకోర్టు హైకోర్టు ఏ అంశంతో అయితే ఏకీభవించి స్టే విధించిందో బీసీ రిజర్వేషన్ల మీద, అదేవిధంగా ఇక్కడ సుప్రీంకోర్టు కూడా యాభై శాతం రిజర్వేషన్లు మించడానికి లేదు అనేటువంటి కారణంతో ఆ పిటిషన్ను డిస్మిస్ చేసింది. సో దాంతో ఇప్పుడు ఒకంత రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఫర్దర్గా ఏం నిర్ణయం తీసుకోబోతుంది, ఏం స్టెప్స్ చేయబోతుంది, బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎలా ముందుకు వెళ్ళబోతుంది అనేటువంటిది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా ఆసక్తిగానైతే మారింది. వాస్తవానికి అటు హైకోర్టులో సుదీర్ఘమైనటువంటి వాదనలను వినిపించారు అటు పిటిషనర్లు, ఇటు ప్రభుత్వము సీనియర్ న్యాయవాదుల చేత అక్కడ వాదనలు వినిపించారు. ఇటు సుప్రీంకోర్టులో కూడా సీనియర్ న్యాయవాదుల చేత వాదనలు వినిపించారు. కొన్ని కేసుల్ని ఉటంకిస్తూ ఉదాహరించి వాదనలు వినిపించారు. అక్కడ ప్రధానంగా మూడు కేసుల్ని ఎగ్జాంపుల్గా చెప్పి స్టేను వెకెట్ చేయాలని చెప్పి కోరేటువంటి ప్రయత్నం చేశారు. ఇక్కడ హైకోర్టులో కూడా అవే వాదనల్ని ప్రధానంగా ట్రిపుల్ టెస్ట్కు అనుగుణంగా చేశాము, ఎంపరికల్ డాటా తీశాము, అందుకు అనుగుణంగానే బిల్లును ఆమోదించి గవర్నర్కు పంపించాము. కేవలం గవర్నర్ ఆమోదించకపోవడం వల్లనే గవర్ జీవో తీసుకురావాల్సి వచ్చింది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వాలకి రిజర్వేషన్లను పెంచుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వాదనలను చేస్తూ వస్తుంది. అయితే సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పు ఇందిరా సహాని కేసుకు సంబంధించి ఉదాహరిస్తూ, అంటే ఎంపరికల్ డాటా, ఒక శాస్త్రీయమైనటువంటి డాటా ఉన్నప్పుడు, ఆ లెక్కలున్నప్పుడు, బీసీ జనాభా లెక్కలున్నప్పుడు దాని ఆధారంగా చేసుకోవచ్చు బీసీ రిజర్వేషన్లు అని చెప్పి రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అనేటువంటి తీర్పు ఇందిరా సహాని కేసులో చెప్పింది. దానికి అనుగుణంగానే రిజర్వేషన్లను పెంచుకోవడానికి అవసరమైనటువంటి టెక్నికాలిటీస్ అన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసింది. డెడికేషన్ కమిషన్ను ఏర్పాటు చేసింది, ఇంటింటికి వెళ్ళి సమగ్ర కుల గణన చేసింది, ఎంపరికల్ డాటాను తీసింది. దాని ఆధారంగానే తీసి ఈ రిజర్వేషన్ల విషయంలో ముందుకు వెళ్తుంది అనేటువంటి వాదనని ఇటు రాష్ట్ర ప్రభుత్వం వినిపించింది. కానీ పిటిషనర్లు అసలు మహారాష్ట్ర కేసులో కావచ్చు, మధ్యప్రదేశ్ కేసులో కావచ్చు, సుప్రీంకోర్టు దాన్ని తిరస్కరించింది. యాభై శాతం రిజర్వేషన్లని దాటడానికి వీలు లేదు అనేటువంటి వాదనని అటు పిటిషనర్ల తరపు న్యాయవాదులు వినిపించారు. సో మొత్తానికి పిటిషనర్ల తరపు న్యాయవాదుల వాదనలను ఏకీభవిస్తూ హైకోర్టు స్టే ఇచ్చింది. ఇక్కడ సుప్రీంకోర్టులో కూడా అదే వాదనలు వినిపించారు. ప్రధానంగా ఇటు నార్థర్న్ స్టేట్లో, ప్రధానంగా ఇటు మధ్య మధ్యప్రదేశ్ కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, బీహార్ వంటి రాష్ట్రాల్లో గిరిజనుల సంఖ్య ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో మాత్రమే ఈ రిజర్వేషన్లు పెంచుకునడానికి రాజ్యాంగబద్ధమైనటువంటి వెసులుబాటు ఉంది. గిరిజనులు ఎంతమంది, ఎంత జనాభా ఉంటే వారి జనాభాకు ఆధారంగా, వారి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లను పెంచుకునేటువంటి వెసులుబాటు రాజ్యాంగంలోనే కల్పించారు. కానీ ఆ విధమైనటువంటి వెసులుబాటు బీసీల విషయంలో లేదు అనేటువంటి ఒక వాదనని పిటిషనర్ తరపు న్యాయవాదులు విని వినిపించారు. ఈ నేపథ్యంలోనే పిటిషనర్ తరపు న్యాయవాదుల సంబంధించినటువంటి వాదనలను ఏకీభవిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి వాదనలను తిరస్కరిస్తూ పిటిషన్ను డిస్మిస్ చేసింది. దాంతో ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి క్యాబినెట్ సమావేశం జరగబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశంలో దీనిపైన ఈ సుప్రీంకోర్టు ఆల్రెడీ పిటిషన్ను డిస్మిస్ చేసినటువంటి నేపథ్యంలో ఫర్దర్గా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, బీసీ రిజర్వేషన్ల అంశంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి దానిపైన సుదీర్ఘంగా చర్చించేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖచ్చితంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఇచ్చే ఎన్నికలకు వెళ్తామనేటువంటి మాటను పదే పదే చెప్తుంది. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ను డిస్మిస్ చేసినటువంటి నేపథ్యంలో ఇక ప్రభుత్వం ముందున్నటువంటి ఆప్షన్స్ రెండే. ఒకటి, ఇప్పుడు వచ్చింది మధ్యంతర ఉత్తర్వులు మాత్రమే, హైకోర్టులో మధ్యంతర ఉత్తర్వులు మాత్రమే వచ్చాయి. దాదాపుగా డెబ్బై మంది ఈ పిటిషన్లో ఇంప్లీడ్ అయి ఉన్నారు. ఇప్పుడు కేవలం పిటిషనర్ల తరపు వాదన విన్నారు హైకోర్టు, అదేవిధంగా ఇటు ప్రభుత్వం తరపున వాదనలు విని స్టే విధించింది. ఆ దానికి నలభై రెండు శాతానికి రిజర్వేషన్కు సంబంధించి స్టే విధించింది. పాత పద్ధతుల్లో ఈ యాభై శాతం రిజర్వేషన్లు దాటకుండా ఎన్నికలను నిర్వహించుకుంటూ నిర్వహించుకోవచ్చు అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఈ నేపథ్యంలో ఈ యాభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి పూర్తి స్థాయి హైకోర్టు తీర్పు, హైకోర్టు పూర్తి స్థాయి జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు వాదనలన్నీ ముగిసి, ఇందులో ఇంప్లీడ్ అయినటువంటి వారి వాదనలన్నీ కూడా ముగిసి ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు వెయిట్ చేసి అందుకు అనుగుణంగా తర్వాత నిర్ణయం తీసుకోవడమా, లేదు అనంటే మొదటగా ప్రభుత్వం భావించినట్లుగానే ఎక్కడా న్యాయస్థానాల్లో ప్రతికూలమైనటువంటి తీర్పులు వస్తే ఇక ఫైనల్గా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలకు వెళ్తామనేటువంటి మాట వారు మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నారు. న్యాయబద్ధంగా అన్ని స్టేజీల్లో కూడా అన్ని డోర్స్ క్లోజ్ అయ్యేంత వరకు కూడా తాము ప్రభుత్వ పక్షాన పోరాటం చేస్తాము, ఇక అంతిమంగా డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయిన తర్వాత మాత్రమే తాము పార్టీ పరంగానైనా కానీ ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే ఎన్నికలకు వెళ్తామనేటువంటి మాటను చెబుతూ వస్తున్నారు. ఆ విధంగానే ఇప్పుడు సుప్రీంకోర్టులో ప్రతికూలమైనటువంటి తీర్పు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మరి పార్టీ పరంగా ఇచ్చి ముందుకు వెళ్ళాలి అనుకుంటారా ఈ రిజర్వేషన్లకి, అసలు ఏం చేస్తారనేటువంటిది ఇప్పుడు ఆసక్తిగా మారింది.
Okay
ఈ రోజు క్యాబినెట్ సమావేశంలో దీనిపైన కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంది.
okay thank you Narsing.